శుభోదయం, అందరికీ నమస్కారం. మాతృభాష మూలాలతో ఆమూలాగ్ర ఆలనా పాలనలతో వాలముగా కీలక శిఖరాగ్ర శూలాన్ని అధిరోహించుటయే మానవ జీవిత పరమలక్ష్యము. అక్షరము అమ్మ బిడ్డకును ఆదిని పంచిన మాతృభాషతో అక్షరభ్యాసమంది ధర మానవ వృద్ధికి మాతృభాషయే. అక్షర అం యూహం తెలుగు అక్షర సంపుటి ఆత్మభాషగా అక్షర తెలుగు భాష సదా అక్షయ భాషయే భాషలన్నిటన్. మాతృభాష మూలములు తల్లి ఒడిలో నుండి బిడ్డకు అందించి అది భాషగా అమృతతుల్యము. తల్లి బిడ్డకు అందించిన తొలి భాష అక్షరాభ్యాసముగా మానవ జన్మ వికాసమునకు పరమ ఉన్నతమై ప్రకాశించును. అహం బ్రహ్మస్మి. తెలుగు వర్ణముల సంపుటిలో మొదటి అక్షరము ఆ, చివరి అక్షరము హ. అహం ఆత్మస్వరూపము, పరమాత్మ రూపమై తెలుగు భాష అక్షర సత్యముగా అక్షయముగా తెలుగు భాషలో అన్నింట్లో కూడా శాశ్వతముగా నిలిచిపోవును. కావున మాతృభాష మూలములే పరమోన్నత శిఖరాగ్ర కీలక శూల శీల పాలనకు ఆలనము కాగలదు. జై తెలుగు భాష, జై జై తెలుగు భాష, జై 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 తెలుగు జాతి. ధన్యవాదాలు.